ఇండస్ట్రీలోకి ఒకే కుటుంబం నుంచి ఎక్కువ మంది వారసులు అనగానే మెగా లేదంటే నందమూరి ఫ్యామిలీలే మనకు గుర్తుకొస్తారు. అలానే అక్కినేని, దగ్గుబాటి కుటుంబం నుండి హీరోలు ఉన్నప్పటికీ వేళ్లపై లెక్క పెట్టేంత మంది ఉన్నారు. త్వరలోనే ఈ లిస్టులోకి చేరనున్నారు. ఘట్టమనేని కుటుంబం కూడా చేరనుంది. ఎందుకంటే వారు ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా ఏడుగురు వరకు వారసులు ఇండస్ట్రీలోకి రాబోతున్నారు. అసలు వాళ్ళు ఎవరు, ఏంటి ఆ సంగతి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మహేష్ బాబు కొడుకు గౌతమ్ విషయానికి వస్తే ప్రస్తుతం అమెరికాలో యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. త్వరలోనే ఎంట్రీ ఉండొచ్చు. ఇక కూతురు సితార ఇప్పటికే తండ్రితో కలిసి పలు యాడ్స్ చేసింది. సినిమాల్లోని పాటల్లోనూ అతిథి పాత్రల్లో కనిపించింది. సో ఆమెది చిన్న వయసు కాబట్టి హీరోయిన్ కావడానికి చాలా టైం ఉంది. ఇక మహేష్ బాబు అన్న రమేష్ బాబు కొడుకు జయకృష్ణ ఇప్పటికే హీరోగా తొలి సినిమా చేసేందుకు సిద్ధమయ్యాడు. అలానే రమేష్ బాబు కుమార్తె భారతి కూడా నటి అయ్యేందుకు ఆసక్తి ఉంది అని తెలుస్తోంది. తాజాగా మహేష్ సోదరి మంజుల కూడా తన కుమార్తె జాన్వి త్వరలో సినిమాల్లోకి రానుందని చెబుతూ ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. అలానే మరోవైపు సుధీర్ బాబు కూడా తన కొడుకుల్ని ఇండస్ట్రీలోకి తీసుకొస్తానని చాన్నాళ్ల క్రితమే చెప్పాడు. అందుకు తగ్గట్టు పెద్ద కొడుకు చరిత్ మానస్ అన్ని రకాల ట్రైనింగ్ తీసుకుంటూ ఉండగా చిన్న కొడుకు దర్శన్ కూడా ఫౌజీలో యంగ్ ప్రభాస్గా కనిపించబోతున్నాడని టాక్. సో పైన చెప్పిన ఒకరు ఇద్దరు కాకుండా ఏడుగురు వారసులు ఘట్టమనేని ఫ్యామిలీ నుండి రాబోతున్నారు. మరి వీరిలో ఎవరు ఎప్పుడు వస్తారు, ఎవరు నిలదొక్కుంటారు అన్నది వేచి చూడాలి మరి.